చెప్పావా?
Saibaba gardens, Padma weds Ramesh. ఈ పెళ్ళికే కదా తను వచ్చేది?
అదే.
వస్తుందంటావా?
నిన్నే పట్టుచీర ఇస్త్రీకి ఇచ్చింది, గ్యారంటీగా వస్తుంది.
సరే అయితే
బావా, all the best.
Thank you.
Hi. Padmavathi college lecturer.
Oh sorry. Hi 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 hi.
Hi.
May I?
Sure, please.
Thank you. మీరు పెళ్ళికి వచ్చారా?
లేదండి.
ఆహా. ఓ అదేంటోనండి, ట్రైన్లో కలిస్తే ఊరికి వెళ్తున్నారా అని అడగడం, సినిమా హాల్లో కలిస్తే సినిమాకి వచ్చావా అని అడగడం, స్ట్రేంజ్ సైకాలజీ. Thanks అండి.
దేనికి?
మీ లెక్చరర్స్ అందరూ నా క్వశ్చనర్ ఫిల్ చేసి పంపించినందుకు. So nice of you all. మొన్నటికంటే మీరు చాలా డిఫరెంట్గా ఉన్నారు. I mean more beautiful.
Oh
మీరు పెళ్ళిళ్ళు బాగా అటెండ్ అవుతారా?
లేదండి, నాకు చాలా బోర్.
బోరా? మీరు అబ్జర్వ్ చేయలే కానీ పెళ్ళిళ్ళలో చాలా తమాషాలు జరుగుతాయండి. అటు చూడండి, మండపం మీద పింక్ కలర్ శారీలో ఒక ఆవిడని చూసారా? ఆవిడని అబ్జర్వ్ చేయండి. చక్కటి క్లోజప్ స్మైల్తో అందరినీ ఆప్యాయంగా పలకరిస్తోంది. కానీ ఆవిడ మనసంతా తీయబోయే ఫోటో మీదే. చూసారా? జనరల్గా పెళ్ళిళ్ళలో ఓ పెద్ద మనిషి అటు ఇటు హడావుడి చేస్తుంటాడు. పర్టికులర్గా చూస్తే ఏమి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన చూడండి, కండువా దులుపుతాడు చూడండి.
సన్నాసి వెధవ, అన్ని పనులు ఒక్కనే చూసుకోవాల్సి వస్తుంది.
అబ్బా, కుర్చీ కోసం అంట.
ఆ కుర్చీ ఎక్కడ పెట్టు.
అది అక్కడ పెట్టారో లేదో కూడా చూడ్డు.
ఆ అరటి పళ్ళకెళ్ళ వచ్చిందో లేదో చూడు.
సడన్గా అరటిపళ్ళకెళ్ళి గుర్తొచ్చింది గురుగారికి.
అన్నీ నేనే చూసుకోవాలా? కానివ్వండి.
మేము చూస్తున్నాం గురుగారు.
ఏమండి, ఆ టీనేజ్ గర్ల్స్ని చూడండి. వాళ్ళని ఎవరైనా చూస్తున్నారా లేదని చెక్ చేసుకోవడం, పైగా అది కవరింగించుకోవడానికి ఒకరినొకరు చూసుకుని ఒకటే ఈ కేకులు పక్కపక్కలు. చూసారా చూసారా? మీరు నవ్వుతుంటే ఇంకా బాగున్నారు.